Welcome to Star nine News.
Prakasam జిల్లా పెద్ద దోర్నాలలోని లహరి ఫంక్షన్ హాల్లో ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో పెద్ద దోర్నాల మండలం తెలుగుదేశం పార్టీ కన్వీనర్ ఏరువ మల్లికార్జున్ రెడ్డి అధ్యక్షతన మహాకూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో విస్తృత సమావేశం నిర్వహించారు. గూడూరు ఎరిక్షన్ బాబును శాలువాతో, పూలమాలలతో ఘనంగా సన్మానించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ క్రమంలో గూడూరు ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ఎన్నికల ఫలితాలు వచ్చాయి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏ ఒక్క కార్యకర్త అధైర్యపడాల్సిన అవసరం లేదని పిలుపునిచ్చారు. గత మూడు సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం మనమందరం కలిసికట్టుగా పనిచేసి వైసీపీ మెజార్టీగా ఉన్న పెద్ద దోర్నాల మండలంలో వైసీపీ జోరును తగ్గించి ప్రతి ఒక్కరం కష్టపడ్డామని తెలియజేశారు. అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోయినప్పటికీ మండలంలోని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిని ఇరవై ముప్పై సార్లు కలిసి వారికి వాగ్దానాలు ఇచ్చి ఉన్నామని, ఆ వాగ్దానాలు నెరవేర్చడం కోసం నేను మీతో మమేకమై ఇక్కడే ఉంటూ పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని మాటిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అంబటి వీరారెడ్డి, రావిక్రింది సుబ్బరత్నం, షేక్ మాబు, యమదాసయ్య, జనసేన మండల కన్వీనర్ కేతి మురళి, జేడి లక్ష్మయ్య, బట్టు సుధాకర్ రెడ్డి, చిన్న వెంకటేశ్వర్లు, ఈదర మల్లయ్య, దొడ్డ శేషాద్రి, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు విరివిగా పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేశారు.
ఫలితాలు వచ్చాయి. అందరూ కూడా దోర్నాల మండలంలో ప్రతి గ్రామంలో నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేశారు. వైసీపీకి బలమైనటువంటి మండలంగా ఉన్నప్పటికీ ఈ ఎన్నికల్లో వారి యొక్క ఆధిపత్యాన్ని తగ్గించి తెలుగుదేశం పార్టీ వైపు ఓటర్లందరూ కూడా ప్రయాణం చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. నేను వచ్చినప్పటి నుంచి చెప్తానే ఉన్నా ప్రతి ఒక్కరికి, అందరు కష్టపడండి. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. గ్రామంలో ఎవరైతే పార్టీని ముందు తీసుకెళ్తారో వాళ్ళే మంచి నాయకులుగా.